మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే సనాతన్ జల్. వివరాలకు 8919763872.
లేదు.
ఓకే. ఓకే. తర్వాత మ్యామ్, చాలా మందిలో అంటే ఇట్లా వస్తారు కదా! ఏది అసలు సెక్స్ మీద ఇంట్రెస్ట్ లేని లేడీస్ ఉంటారు. కొందరు ఎక్కువ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటారు. సో ఇద్దరిని మీరు ఎట్లా ట్రీట్ చేస్తారు? వీళ్ళకి ఎట్లాంటి ట్రీట్మెంట్స్ ఉంటాయి?
ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంది అంటే మాత్రం వాళ్ళు వాళ్ళ పార్ట్నర్‌తో మాట్లాడుకొని ఇద్దరు కంపాటబుల్ ఉన్నారంటే they can have.
Yes.
ఎందుకంటే దాంట్లో లిమిట్ అని లేదు.
అవును.
వాళ్ళు చేయగలుగుతున్నారు అంటే దాన్ని బట్టి ఉంటుందది. ఇప్పుడు మనకి ఫర్టిలిటీ కపుల్ వచ్చినప్పుడు కూడా చెప్తాం.
ఓకే.
ఈ టైంలో కలవండి, ఆల్టర్నేట్ డే కలిసినా చాలు.
ఆ!
అది వాళ్ళ కంపాటబిలిటీ బట్టి ఉంటుంది.
ఓకే.
అదే ఎవరైతే ఇంట్రెస్ట్ లేదు అన్నారు దాన్ని మాత్రం డెఫినెట్లీ అడ్రెస్ చేయాలి.
ఆ!
మీకు ఇందాక చెప్పినట్టుగానే రీజన్స్ ఏంటి? ప్రతిదానికి యూజువల్లీ ఏదో ఒక రీజన్ ఉంటుంది.
రీజన్ ఉంటుంది. అవును.
చాలా మందికి మోర్ దాన్ 50% సైకలాజికల్ కాజ్ ఉంటుంది.
కరెక్ట్.
అంటే పెళ్లి అయ్యింది, మీకు లాస్ట్ టైం కూడా చెప్పాను.
కరెక్ట్. అవునండి. అవును.
3-4 ఇయర్స్ అయ్యి కూడా ఇంకా పార్ట్నర్‌తో కలవలేదు అన్న వాళ్ళు చాలా మంది ఇంకా ఇప్పుడు కూడా ఉన్నారు.
యెస్.
సో వీళ్ళకి సైకలాజికల్ అన్నప్పుడే చిన్నప్పుడు బ్యాడ్ ఎక్స్‌పీరియన్సో, చైల్డ్‌హుడ్ అబ్యూజో, అసాల్టో, ఏదో ట్రామా సంథింగ్ అలాంటిది ఏదో ఒకటి ఉంటుంది.
హ్మ్. హ్మ్. కరెక్ట్. అవును.
అది ఫస్ట్ అడ్రెస్ చేయాలి. లేదంటే ట్రై చేసినప్పుడే పార్ట్నర్‌తో హస్బెండ్‌తో కలవడానికి ట్రై చేసినప్పుడే ఏదైనా కట్ అయ్యి, బ్లీడ్ అయ్యి వాళ్ళకి అదొక ఒక భయం, ఓ ఫియర్, ఓ ఇది మనం చేయలేము సంథింగ్ ఇట్లా ఒక ఫోబియాలోకి వెళ్ళిపోతారు.
ఓకే. భయంలాగా వచ్చేస్తుందా? ఒక ఫోబియాలోకెళ్ళిపోతారేమో.
That could be the reason.
ఆ!
లేదు థర్డ్ రీజన్ ఏంటి అంటే మనం అనుకున్నాం డ్రైనెస్ ఉంది.
అవును.
సో వాళ్ళకి ఆ టైంలో పెయిన్, డిస్కంఫర్ట్. కొంతమంది స్టార్ట్ చేసినప్పుడు పెయిన్ ఉందంటారు, సూపర్ఫిషియల్ డిస్పెరోనియా అంటాం. కొంతమంది డీప్‌గా కలిసినప్పుడు పెయిన్ ఉందంటారు. ఆ రీజన్స్ దానికి దీనికి డిఫరెంట్ రీజన్స్ ఉన్నాయి.
ఓకే. హ్మ్.
స్టార్ట్ చేసినప్పుడు యూజువల్లీ ఇన్ఫెక్షన్స్, వజనల్ ఇన్ఫెక్షన్స్ వల్ల ఉంటాయి. Sexually Shared infections వల్ల కానీ, క్యాండిడా అన్న ఒక ఈస్ట్ ఇన్ఫెక్షన్ వల్ల కానీ ఉంటుంది.
okay. ఓకే. ఓకే.
డీప్‌గా డిస్పెరోనియా ఏదైతే డీప్ డిస్పెరోనియా అంటే పార్ట్నర్‌తో ఇంటర్కోర్స్ చేసినప్పుడు డీప్‌గా టమ్మీలో పెయిన్ ఉంటుంది వాళ్ళకి, పెల్విస్‌లో పెయిన్ ఉంటుంది.
ఓకే. ఓహ్!
వీళ్ళకి యూజువల్లీ ఎండోమెట్రియోసిస్ అంటారు.
ఓకే.
అంటే గర్భసంచి లైనింగ్ అండాశయాల్లో గూడు కట్టుకున్నప్పుడు, లేదా చిన్న చిన్న ఫైబ్రాయిడ్స్ ఉన్నప్పుడు, ప్రొలాప్స్ ఉన్నప్పుడు, ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ అంటాం.
హ్మ్.
ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ కండిషన్స్‌లో ఇట్లా హస్బెండ్‌తో కలిసినప్పుడు డీప్ డిస్పెరోనియా అని కూడా ఉంటుంది.
హ్మ్.
ఈ కాజెస్‌ని చూసుకుని వాటిని ట్రీట్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఓకే.
ఇవన్నీ కాకుండా కొంతమంది out of fear, lack of interest, ఈ రెండు కూడా ఇంపార్టెంట్ కాజెస్.
ఓకే.
అంటే కొంతమంది భయానికి చేయరు, కొంతమంది ఇష్టం లేక చేయరు, కొంతమంది దాన్ని ఎంజాయ్ చేయక, అంటే వాళ్ళు they are not happy, చేసినప్పుడు హ్యాపీగా లేకపోవడం వల్ల వాళ్ళు చేయరు.
ఓకే. ఇష్టం లేక చేయరు. అవును. హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. ఇంకోటి మ్యామ్, ఈ మధ్య కాలంలో లెస్బియన్స్ అనేది బాగా పెరిగిపోయింది. బైసెక్షువల్ అనేది కూడా బాగా పెరిగిపోయింది. సో వీళ్ళలో ఎలాంటి ఇష్యూస్ ఉంటాయి? వీళ్ళని ఎట్లా ట్రీట్ చేస్తారు?
మేము సేమ్ సెక్స్ కపుల్స్ అంటాము.
అచ్చా!
లెస్బియన్స్ అన్న వాళ్ళు. ఇప్పుడు వాళ్ళు కూడా యాక్చువల్లీ కొంతమంది they can కమ్ అండ్ వాళ్ళు
చాలా సంఖ్య పెరిగిపోయింది. అవును. పెళ్ళిళ్ళు కూడా చేసుకుంటున్నారు ఈ మధ్య.
లీగలైజ్ కూడా అవుతుంది.
<chuckles> యెస్.
అండ్ వాళ్ళు కూడా తర్వాత కిడ్స్ కావాలని వస్తారు.
ఓకే.
ఇప్పుడు సేమ్ సెక్స్ కపుల్లో ఫీమేల్స్ ఇద్దరు యూజువల్లీ వస్తే లిటరేచర్ వైజ్ అయితే కొంతమంది they are not happy with the sexual life అని ఉంటుంది, కొంతమంది they are happy only అని ఉంటుంది. బట్ ప్రాబ్లమ్స్ యూజువల్లీ వీళ్ళకి ఏముంటాయంటే, పిల్లలు కావాలనుకున్నప్పుడు ప్రాబ్లమ్స్ ఉంటుంది. Because ఎందుకంటే ఇప్పుడు సే ఇద్దరు అమ్మాయిలు పెళ్లి చేసుకున్నారు అనుకోండి, ఒకళ్ళు ఎగ్ తీసుకోవాల్సి ఉంటుంది, ఇంకొక స్పర్మ్ అనేది మనకి ప్రెగ్నెన్సీకి స్పర్మ్ కావాలి. సో వాళ్ళు డోనార్ స్పర్మ్ కోసం వెళ్ళాల్సి ఉంటుంది. వెళ్ళి ఆ ఎంబ్రియోని తీసుకుని ఇద్దరులో ఎవరో ఒకళ్ళు బేబీని క్యారీ చేయాల్సి వస్తుంది. సో మళ్ళీ ఇందులో కాంపనెంట్ ఆఫ్ సరగసీ వచ్చేస్తుంది. ఓకే, because ఎందుకంటే దో ఎగ్ వాళ్ళిద్దరిలో ఒకళ్ళదైనా స్పర్మ్ ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఇక్కడ పెడతాం. సో అది one of the major problem. Second problem ఏంటంటే, దీంట్లో ఎక్కువ అంటే లిటరేచర్లో చూస్తే, which is not ఇంకా ఎక్కువ ఎవిడెన్స్ లేదు, బోర్డమ్, ఎక్కువ బోర్డమ్ ఉంటుంది అని కూడా యూజువల్లీ ఈ సేమ్ సెక్స్ కపుల్స్లో యూజువల్లీ ఉంటుంది.
అంతే కదా.
అంతకన్నా ఇంకో ఇంపార్టెంట్ మెంటల్, వీళ్ళకి ఏంటంటే మెంటల్ హెల్త్ ఇష్యూస్ ఎక్కువ ఉంటాయి. Because మన కంట్రీలో ఈ సేమ్ సెక్స్ కపుల్ అనేది ఒక సోషల్ అవుట్ కాస్ట్ లాగా చూస్తారు. అంటే అరే వీళ్ళు ఇలాగా అని వాళ్ళందరూ డిఫరెంట్ గా చూడడం చాలా చాలా.
చాలా దారుణంగా ఉంటుంది.
సో దానివల్ల ఎక్కువ mental health, anxiety related, financial burdens కూడా వీళ్ళకి ఎక్కువ ఉంటుంది.
ఓకే. అలాగే మ్యామ్, ఈ పేద మహిళలు ఉంటారు కదా, వాళ్ళు ఈ ఈ ఈ హెల్త్ వాళ్ళ ఒక అంటే వాళ్ళ ఈ లైంగిక ఆరోగ్యానికి సంబంధించి ఎట్లా వాళ్ళకి ఎందుకంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళలేరు, వాళ్ళు ఏం చేయలేరు కదా.
వాళ్ళకి చాలా అవేర్నెస్ తక్కువ అండి. సో దానివల్ల మనం స్టార్టింగ్లో క్యాన్సర్ సర్విక్స్, గర్భాశయ ద్వారం ముఖ క్యాన్సర్ అనుకున్నాం. అది ఈ లో సోషియో ఎకనామిక్ స్టేటస్ విమెన్లో చాలా ఎక్కువ. ఎందుకంటే లో సోషియో ఎకనామిక్ స్టేటస్ విమెన్కి మల్టిపుల్ సెక్షువల్ పార్ట్నర్స్ కూడా ఉంటారు. ఎర్లీ మ్యారేజ్ ఉంటుంది. ఎర్లీ మ్యారేజ్ ఉంటే ఎర్లీ ఏజ్లో సెక్షువల్ ఇంటర్కోర్స్ అయిపోయి ఉంటుంది. అండ్ హైజీన్ ప్రాపర్గా ఉండదు.
అస్సలు.
సెక్షువల్లీ షేర్డ్ ఇన్ఫెక్షన్స్ అంటే లైంగికంగా సంక్రమించిన ఇన్ఫెక్షన్స్ రేట్స్ ఎక్కువ. హెచ్పివి అని ఒక వెరీ ఇంపార్టెంట్ వైరస్ ఏదైతే గర్భసంచి ద్వారానికి సంబంధించిన క్యాన్సర్ కారకం అవుతుందో ఆ వైరస్ ఇన్ఫెక్షన్ రేట్ ఎక్కువ. అండ్ వీళ్ళలో మల్టిపుల్ బర్త్స్ అంటే ఎక్కువ మంది పిల్లల్ని, ఫ్యామిలీ ప్లానింగ్ కూడా లేదు.
ఉండదు.
ఇవన్నీ కూడా రిస్క్ ఫ్యాక్టర్స్ ఫర్ గర్భసంచి ద్వారానికి సంబంధించిన క్యాన్సర్. అందుకే మన కంట్రీలో సర్వైకల్ క్యాన్సర్, గర్భసంచి ద్వారానికి సంబంధించిన క్యాన్సర్స్ ఈ లో సోషియో ఎకనామిక్ స్టేటస్ విమెన్లో చాలా ఎక్కువ. First point. Second point, వీళ్ళు కాండమ్స్ వాడాలి అన్నది వీళ్ళకి తెలియదు.
తెలీదు.
అంటే ఈ సెక్షువల్లీ షేర్డ్ ఇన్ఫెక్షన్స్, లైంగికంగా సంక్రమించే ఇన్ఫెక్షన్స్ రాకుండా ఈ కాండమ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ రోల్. ఆ అవేర్నెస్ ఎంత పెంచుదామని చూసినా ఈ కమ్యూనిటీలో వాళ్ళు కాండమ్స్ అనేది ఎక్కువ ఆ స్టేటస్లో యూజువల్లీ వాళ్ళు వాడరు.
వాడరు.
అండ్ వాళ్ళకి చాలా మటుకు తెలీదు.
ఎప్పుడైనా ఏదైనా ప్రాబ్లం వచ్చింది అంటే వాళ్ళకి జెనైటేలియా మీద అల్సర్స్ లాగా వచ్చినా, ఏమైనా వచ్చినా కూడా వాళ్ళకి వాళ్ళు ట్రీట్ చేసేసుకొని సెల్ఫ్గా ఒక 5 రోజులు 6 రోజులు తగ్గిపోయాక వదిలేయడమే తప్ప, ఇది మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, మనం ట్రీట్ చేసుకోవాలి, మన హస్బెండ్తో కలిస్తే వీళ్ళకి వస్తుందేమో, సో మనము ట్రీట్ చేసుకోవాలి, వీళ్ళకి ట్రీట్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా వాళ్ళకు ఉండవు.
తెలీదు.
సో ఈ రకంగా చూసినప్పుడు వాళ్ళకి ఎక్కువ సెక్షువల్లీ షేర్డ్ ఇన్ఫెక్షన్స్, ఎక్కువ గర్భసంచి ద్వారానికి సంబంధించిన క్యాన్సర్స్, ఏదైనా ప్రాబ్లమ్ వస్తే అటెండ్ అవ్వరు. సో అవి ముదిరిపోయాక, కాంప్లికేషన్స్ వచ్చేసాక అప్పుడు వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళి అప్పటికి it will be late అనమాట. అలా యూజువల్గా వీళ్ళ మనం వీళ్ళు చూస్తాం.
సో దీనికి కూడా హైజీనే పరిష్కారం అండి. హైజీన్
హైజీన్ అనేది definitely important, because sexually shared infection కూడా హైజీన్ అనేది ఇంపార్టెంట్. సో హైజీన్ అంతేకాకుండా క్యాన్సర్ సర్విక్స్, గర్భసంచి ద్వారానికి కూడా it is very important. So hygiene ఒకటి, అవేర్నెస్ లేకపోవడం రెండోది.
రెండోది.
ఈ రెండు కూడా ఇంపార్టెంట్.
దారుణం. అట్లాగే బ్రెస్ట్ క్యాన్సర్స్ కూడా ఎక్కువ వస్తాయి కదా మేడం, ఎట్లా వాటి నుంచి ఎట్లా కాపాడుకోవడం?
బ్రెస్ట్ క్యాన్సర్స్కి ఇంకా వ్యాక్సిన్ అనేది ఫుల్లీ ప్రూవెన్ లేదండి. సో ఏంటంటే గర్భసంచి ద్వారానికి అయితే కొంతవరకు మనకి వ్యాక్సిన్ ఇప్పుడు ఏంటంటే కొన్ని స్ట్రెయిన్స్, క్యాన్సర్ కాజింగ్ స్ట్రెయిన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి హెచ్పివి వ్యాక్సిన్ ఉంది. గార్డాసిల్ 9 అని ఇస్తున్నాము. అందరు విమెన్కి బిట్వీన్ 9 to 45 తీసుకోమంటున్నాం.
అచ్చా, ఏ ఉన్నా లేకున్నా తీసుకోవాలి వ్యాక్సిన్.
హెచ్పివి వైరస్ మనకి ఇన్ఫెక్షన్ ఉందా లేదా అని టెస్ట్ ఏం చేసుకోక్కర్లేదు. ఈ హెచ్పివి వైరస్ 200 రకాల వైరస్లు ఉంటాయి. మనకి పులిపిర్లు వస్తూ ఉంటాయి, అవి హెచ్పివి వైరసే. సర్విక్స్ క్యాన్సర్, గర్భసంచి ద్వారానికి సంబంధించిన cancer, mouth cancer, anus cancers, ఇవన్నిటికి అదే రీజన్ హెచ్పివి వైరస్. దాంట్లో 9 టైప్స్ మాత్రమే mainly cancer causing types. So ఈ 9 టైప్స్ని కలిపి వాటి మీదకి ఒక వ్యాక్సిన్ కనిపెట్టారు, దాన్ని గార్డాసిల్ 9 అంటారు. ఇది 9 to 45 years ఏజ్లో ఉన్న విమెన్కి ఈ వ్యాక్సిన్ తీసుకుంటే 90% ప్రొటెక్షన్ ఉంటుంది. అదే ఎంత మందికి చెప్పినా తీసుకోరు.
అవేర్నెస్ లేదు మేడం దీని మీద.
మా ఓపీకి వస్తారు, కన్సల్టేషన్స్లో 100 మందికి చెప్తాం, అందులో ఒక్కళ్ళే తీసుకుంటారు. అయినా మేము చెప్తానే ఉంటాం ప్రతిసారి. అంటే ఓపీ రూమ్లోకి వచ్చినప్పుడు చెప్తాము, వాళ్ళకి లీఫ్లెట్ ఇస్తాము, చదువుతారు, ఓకే మేడం అంటారు, మళ్ళీ వస్తాం మేడం, రారు. ఇంకా మళ్ళీ ఇంకొకసారి ఇంకో గైనకాలజిస్ట్ ఒక సంవత్సరం తర్వాత కలిసినప్పుడు వాళ్ళు చెప్తారో చెప్పరో తెలియదు, చెప్పినా వీళ్ళు మళ్ళీ అలాగే పక్కన పెట్టేస్తారు. అండ్ ఏం చేస్తారు, ఇంటికి వెళ్ళాక జెన్యూన్ వెబ్సైట్స్లో చదువుకోవాలి, పక్కింటి వాళ్ళ దగ్గరికి వెళ్తారు, ఈ వ్యాక్సిన్ చెప్పారు మీరు వేసుకున్నారా, ఏమంటారంటే లేదండి అది పాపకి పెద్ద మనిషి అయ్యాకే ఇవ్వాలట. అది నిజం కాదండి. 9 to 45 years మధ్యలో అందరు తీసుకోవాలి. కొంతమంది ఎందుకు తీసుకోలేదు అంటే 15 years వరకు ఇవ్వరు పాపకి. ఏ అంటే మేడం పెద్ద మనిషి అయ్యాకే తీసుకోవాలండి. దీనికి పెద్ద మనిషికి సంబంధం లేదు. 9 to 14 మధ్యలో పిల్లలు సెక్షువల్లీ యాక్టివ్ ఉండరు, చిన్న పిల్లలు కాబట్టి వాళ్ళకి 2 డోసెస్ చాలు.
15 క్రాస్ అయిపోయిన వాళ్ళందరికీ 45 ఇయర్స్ వరకు 3 డోసెస్ ఇవ్వాలి. ఇంకొక ఇంపార్టెంట్ విషయం చెప్తా, ఇదే వ్యాక్సిన్ అబ్బాయిలకు కూడా ఇవ్వాలి. ఎందుకంటే అబ్బాయిల్లో నోటికి సంబంధించిన క్యాన్సర్స్, ఏనస్ అంటే మోషన్ పాస్ చేసే దారికి సంబంధించిన క్యాన్సర్స్, పెన్నిస్కి సంబంధించిన క్యాన్సర్స్ రాకుండా ఆపుతుంది. సో మనం 9 నుంచి 26 మధ్యలో అబ్బాయిలకు కూడా ఇస్తున్నాము. ఇంకా లేటర్ ఆన్ కొన్ని ఇయర్స్ అయితే 45 వరకు కూడా అబ్బాయిలకి ఇప్పటికీ కొన్ని రికమెండేషన్స్ వచ్చినాయి, వాళ్ళు అబ్బాయిలకు కూడా ఇవ్వాలి. సో అందుకే ఇప్పుడు వీళ్ళు 9 to 14 మధ్యలో పిల్లల వ్యాక్సినేషన్ స్కెడ్యూల్లో మీరు చూస్తే వచ్చేసింది 9 to 14 మధ్యలో HPV vaccine అని. సో అది ఇప్పుడు రీసెంట్గా యాడ్ అయింది. సో దీనివల్ల కొంచెం అవేర్నెస్ ఇప్పుడు పెరుగుతుంది. బట్ ఇంకా మేము ఎవ్రీడే చెప్తూ ఉంటున్నాం.
ఓకే, ఇది చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అండి.
చాలా ఇంపార్టెంట్.
యాహ్!
అండ్ మీరు బ్రెస్ట్ క్యాన్సర్ గురించి అడిగారు, దాని వ్యాక్సిన్ లేదు.
ఆ!
కానీ ఎవరికైతే family history of breast cancer ఉందో, అంటే ఇమీడియట్ రిలేటివ్స్, అంటే మీ మదర్కి కానీ లేదా మీ డాడీ సైడు, మదర్ సైడు ఎవరైనా ఆంట్స్కి కానీ, మెటర్నల్ are paternal ఆంట్స్ అంటారు, గ్రాండ్ మదర్కి, వీళ్ళు ఎవరికైనా ఉంటే మాత్రం ఒక జెనెటిసిస్ట్ని కానీ, మెడికల్ ఆంకాలజిస్ట్ని కానీ, గైనకాలజిస్ట్ని కానీ కలిసి వాళ్ళు పెడిగ్రీ చార్ట్ అని వేస్తారు.
ఓకే. ఆ! ఆ! అచ్చా! అవును. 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 ఓకే.
అంటే మీకు ఎంత వచ్చే రిస్క్ ఉంది అని ఒక చార్ట్ ప్రిపేర్ చేస్తారు.
అచ్చా!
ఈ చార్ట్లో చూసుకొని మీకు రిస్క్ ఉంది అని వాళ్ళు ఏ రకంగా అనుకున్న రిస్క్ ఉంటే దీనికి ఒక బ్రాకా టెస్టింగ్ అని ఒక జీన్ టెస్టింగ్ చేసుకోవాలి.
ఓకే.
అంటే కొన్ని జీన్ మ్యూటేషన్స్ వల్ల క్యాన్సర్స్ అనేవి they run in families. So మన ఇంట్లో వాళ్ళకి వచ్చిందంటే మనకు కూడా వచ్చే రిస్క్ 1 in 2 ఉండొచ్చు. 1 in 2 is a very high risk.
okay.
ఈ బ్రాకా మ్యూటేషన్ ఉందని ప్రూవెన్ ఉంటే మాత్రం, మీరు ఏంజెలీనా జోలీ స్టోరీ వినే ఉంటారు.
ఆ! అవును. అవును. అవును.
ఆమె at age of 40 or 42 breast remove చేయించుకున్నారు, మాస్టెక్టమీ.
అవును. అవును.
ఎందుకు?
అవును.
ఆవిడకి బ్రాకా మ్యూటేషన్ ఉందని తెలిసింది. సో ఆ మ్యూటేషన్ ఉన్న వాళ్ళు they are prone to breast and ovary cancers.
అచ్చచ్చ! Oh!
So వాళ్ళు ప్రొఫైలాక్టిక్గా బ్రెస్ట్ రిమూవల్ రాకముందే తీసేసుకుంటారు, బ్రెస్ట్ తీపిచ్చేసుకుంటారు, ఓవరీస్ తీపిచ్చుకుంటారు.
అచ్చా! రాకముందు తీసేయించేసుకుందా? ఓహ్ my!
కొంతమంది తీపించుకోవద్దు అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే ఎవ్రీ ఇయర్ యాన్యువల్గా స్క్రీనింగ్ చేసుకుంటూ ఉంటారు.
అచ్చా!
సో బ్రెస్ట్కి యాన్యువల్గా మనం అల్ట్రాసౌండ్ స్కాన్ చేస్తాం. 40 దాటాక యూజువల్లీ మ్యామోగ్రామ్ అనేది చేస్తారు.
ఆ! ఓకే.
బట్ మ్యామోగ్రామ్లో కొంచెం రేడియేషన్ ఉంటుంది, అల్ట్రాసౌండ్లో రేడియేషన్ ఉండదు. ఆంకాలజిస్ట్ ఇంకా బాగా చెప్తారు నాకన్నా.
ఓకే.
బట్ స్టిల్ వీటితోటి మానిటర్ చేసుకుంటూ తరచుగా ఏదైనా డౌట్ ఉంటే తీయించేసుకోవాలన్నమాట వద్దు అనుకున్న వాళ్ళు. కొంతమంది ఎందుకు అసలు మాకు ఆ రిస్కే వద్దు అని బ్రెస్ట్ తీపిచ్చేసుకుంటారు.
ఓకే.
దాన్ని ప్రొఫైలాక్టిక్ మాస్టెక్టమీ అంటారు మెడికల్ టర్మ్స్లో.
ఓకే. ఓకే. ఆ!
ఇది ఓవరీస్ కూడా మరి వీళ్ళు ప్రోన్ ఉన్నారు కదా, మరి వాళ్ళకి ఏం చేయాలంటే ఓవరీస్ లోపల ఉంటాయి.
ఆ!
సో వాళ్ళకి ఓవరీస్లో ఏమైనా పెద్దగా అయ్యే వరకు తెలియదు.
ఏం చేసింది?
సో వీళ్ళకి 6 మంత్స్కో ఇయర్లీ ఒకసారో స్కాన్ పెల్విస్ అంటే ఓవరీస్కి సంబంధించిన స్కాన్ అండ్ CA 125.
ఆ!
CA 125 అనేది సీరం మార్కర్ టెస్ట్ అనమాట. సో ఈ ఓవేరియన్ క్యాన్సర్ రిస్క్ ఎవరికైతే ఉంటుందో, ఈ బ్రాకా మ్యూటేషన్లో ఉన్న వాళ్ళు, వాళ్ళకి యాన్యువల్లీ లేదా 6 మంత్స్కి ఒకసారి, ఇది కూడా మళ్ళీ ఆంకాలజిస్ట్ చెప్తారు ఎంత ఫ్రీక్వెంట్ రికమెండేషన్ అనేది. CA 125 అని ఒక సీరం మార్కర్ ఉంటుంది. అండ్ దాంతోపాటు అల్ట్రాసౌండ్ అనేది మానిటర్ చేసుకుంటూ పోతారు. వీళ్ళకి ఫ్యామిలీ కంప్లీట్ అయిపోయాక, ఎనీ టైమ్ ఆఫ్టర్ 25 వాళ్ళకి అండాశయాలు కూడా తీసేయాల్సి ఉంటుంది. సో ఫ్యామిలీ కంప్లీట్ అయ్యే వరకు ఆగి, ఫ్యామిలీ కంప్లీట్ అయిపోయాక లాప్రోస్కోపీ అంటే కీ హోల్ పద్ధతి ద్వారా అండాశయాలు తీసేస్తాం. బట్ 25 ఇయర్స్కి అండాశయాలు తీసేస్తే ఇందాకే మాట్లాడుకున్న ఈస్ట్రోజన్ తగ్గిపోద్ది. సో వీళ్ళకి మనం మళ్ళీ ఎండోక్రైనాలజిస్ట్ కూడా చూపించి, అలాగే ఆంకాలజిస్ట్ కూడా చూపించి హార్మోన్ రిప్లేస్మెంట్ థెరపీ పెట్టాల్సి ఉంటుంది, మానిటర్ చేసుకుంటూ.